నమస్కారం. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి చర్చించడానికి ప్రముఖ రచయిత, నిర్మాత, నటులు, దర్శకులు, అలాగే రాజకీయ విశ్లేషకులు Tripuraneni చిట్టిబాబు గారిని కలవడానికి వచ్చాము. వారిని అడిగి ఈ ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి అంశాల గురించి మాట్లాడుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, bangladesh ఇష్యూ ఏంటి? ఈ విపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు? దీని వెనక ఏమైనా కారణం ఉందంటారా?
ఇప్పుడు bangladesh ఇష్యూ, bangladesh లో ఎన్నికలు జరిగిన జనవరిలో ఎన్నికల ప్రకారం గెలిచింది. గెలిచినాక వాళ్ళు అమెరికన్స్ అక్కడ వాళ్ళు bangladesh లో వాళ్ళు ఒక ల్యాండ్ ఒక నావల్ బేస్ నావల్ బేస్ ఏర్పరచుకోవడానికి bangladesh భూభాగాన్ని కోరారు. ఎందుకంటే గతంలో పాకిస్తాన్లో పాకిస్తాన్ నేవల్ మిలిటరీ బేస్ ఉండేది, అది కాలం అయిపోయింది, మళ్ళీ వాళ్ళు ఇవ్వమన్నారు. ఇప్పుడు bangladesh లో నావల్ బేస్ ఏర్పరచుకోవాలని చూస్తారు. నావల్ బేస్ ఎందుకు ఏర్పరచుకోవాలని, చైనా మొత్తం ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్ కింద మొత్తం సముద్ర తీరం మొత్తాన్ని ఆక్యుపై చేయాలని చైనా ఆలోచిస్తారు. టోటల్గా సముద్ర తీరం మొత్తం వాళ్ళ కంట్రోల్కి తెచ్చుకోవాలని చూస్తారు. సో దాన్ని అడ్డుకుంటానికి అమెరికాకి ఇక్కడ కావాలి. ఈ bangladesh లో ఆ నావల్ బేస్ ఉంటే వాళ్ళు దాని యొక్క చైనాని అడ్డుకోరు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న దానికోసం ఎప్పుడైతే అడిగితే ఈవిడ కా మనం ఎందుకు వద్దంటున్నాం, మనకు అక్కడ విదేశీ హస్తం కనుక వేస్తే ఆసియా మొత్తానికి అమెరికా కనుక అక్కడ ఉంటే ఏషియా మొత్తానికి ఉంటుంది. అమెరికా ఎప్పుడు మనతోటి సవ్యంగా ఉంటుంది, ఎప్పుడు పాకిస్తాన్తో సవ్యంగా ఉంటుంది అని చూసి నేను గతంలో చూసాం. పాకిస్తాన్కి అన్ని రకాల సహకారాలు చేస్తూ ఉంటుంది, మళ్ళీ మనతోటి మైత్రి అంటూ ఉంటుంది. సో అది డబుల్ స్టాండర్డ్. ఈ అమెరికాకి ఎప్పుడు హిపోక్రసీ, అది స్ట్రైట్ అవే ఒక పాలసీ ఉంటుంది. ఎప్పటికప్పుడు అవసరాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ పర్సనల్ అవసరాన్ని బట్టి వాళ్ళ దేశ అవసరాన్ని బట్టి మారిపోతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళది ముఖ్యం, వాళ్ళకి సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు అక్కడ కనుక వాళ్ళు ఏర్పడితే రేపు పాకిస్తాన్ దూకుడికి వాళ్ళ సమర్థన దొరికింది అనుకో, మనకి జరిగినప్పుడు ఆమె చైనా అడ్డుకోదు. చైనా ఎందుకంటే India India పెరగకపోతే చైనాకి ఇష్టమే, చైనా కావాలి, అది పోటీ అవుతున్నాం అనేది వాళ్ళకి కావాలి. కనుక వాళ్ళు కామ్గా ఉంటారు. అప్పుడు నష్టం మొత్తం మన దేశం అలకలలో అయిపోద్ది. మన దేశంలో కూడా చీలికలు తీసుకుని పాకిస్తాన్ సేపు మన దేశాన్ని చీల్చాలి, వాళ్ళ దేశం నుంచి చీల్చి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళింది, వాళ్ళ దేశం నుంచి చీలి bangladesh వచ్చింది, కనుక భారతదేశాన్ని చీల్చాలి, భారతదేశాన్ని చీల్చాలి. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మన దేశంలో, మన దేశం నుంచి సపరేట్ అయింది. ఇప్పుడు పా bangladesh నుంచి ఏంది కనుక అప్పటి నుంచి పెట్టుకున్నారు, మన దేశంలో కొంత భాగాన్ని చీల్చాలి, చీల్చి వేరే దేశం చేయాలి అని ఒక వాళ్ళ తపన. అది జరిగేది కదా, కానీ వాళ్ళ తపన అది. ఆ తపనలో జరిగే విధానాలు. వీటిని అడ్డుకోవాలంటే అక్కడ నావల్ బేస్ని అంగీకరించకూడదు. ఆ అమ్మాయి అంగీకరించలేదు, ఒప్పుకోలేదు. దానికోసం పద అల్లరి చేసి పదవీచ్యుతురాలు చేశారు. ఇప్పుడు ఇరవై ఏళ్ళ సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చినప్పుడు ఆగాలి, అన్నీ ఆగిపోవాలి, అయిపోయింది కదా.
అవును అవును
మీరు విద్యార్థులే ఉద్యమం చేస్తున్నారు, ఆగాల్సింది ఎప్పుడు ఆగింది? ఈవిడ దేశం వదిలి వచ్చేసినాక ఆగింది.
బయట వదిలి వచ్చినాక ఆగింది.
ఈ లోపల వాళ్ళు విద్యార్థులే చేస్తున్నారు ఉద్యమం అని మాటలు మాట్లాడితే చంపేసేసి స్తంభాలకిను చెట్లకి ఎలాడదీస్తున్నారు. ఈ విధానం ఎవరి విధానం? విద్యార్థులు ఎవడైనా చేస్తాడా? ఈ విధానం తాలిబాన్ విధానం, తాలిబాన్లు చేసే విధానం.
చేయరు.
అంటే తాలిబాన్లు దూరారు దాంట్లో, విద్యార్థి ఉద్యమం పేర్లు తాలిబాన్లు దూరారు, అక్కడ అలా చేస్తారు. గుళ్ళు గోపురాలు విద్యార్థులు ఎందుకు పాల్గొడతారు? హిందువులు ఎందుకు టార్గెట్ చేస్తారు? విద్యార్థి ఉద్యమం అయితే విద్యార్థి ఉద్యమాన్ని రూపంలో షహీన్ బాగ్లో మన భారత ఇండియాలో షహీన్ బాగ్ అప్పుడు ఏం జరిగిందో అట్లాగూ అక్కడ కంట్రోల్ చేయగలిగాం.
అలా జరిగింది.
షహీన్ బాగ్లో ఎంత వచ్చినా కోర్టు తీర్పిచ్చింది, మనం మన యంత్రాంగం దాన్ని కంట్రోల్ చేయగలిగాం, వాళ్ళ ఆటలు సాగల. ఇక్కడ చిన్న దేశం కదా, కంట్రోల్ చేయలేకపోయారు. వాళ్ళు ఇక్కడ సృష్టించారు, ఆ సృష్టి పెరిగిపోయింది, దూరిపోయారు మొత్తం తాలిబాన్ గ్యాంగీలు అంతా దూరిపోయి హిందూ దేవాలయాన్ని కొట్టాల్సి అంటే ఎందుకు? దాంట్లో చిన్న ముఖ్య లాజిక్ ఉంది. వాళ్ళు ఎందుకు హిందువుల మీద అటాక్ చేస్తారు? వాళ్ళు కావాల్సిన కార్యక్రమం ఇచ్చేసింది సుప్రీంకోర్టు. హ్యాపీగా మేము ఉద్యమం చేసే ఉద్యమానికి ఇచ్చేసారు, ఊరుకోవచ్చు. కానీ ఎందుకు కంటిన్యూ అవుతుంది? వాళ్ళ ఎయిమ్ ఏంటి? ఇక్కడ హిందువుల్ని కొడితే, ఇక్కడ హిందువుల్ని తంతే అక్కడ ముస్లిమ్స్ని కొడతారు. భారతదేశంలో ముస్లిమ్స్ మీద హిందువులు రెచ్చిపోయి కొడతారు.
ఇది అవ్వదు.
ఆ మత కల్లోలు మొదలైంది. మత కల్లోలు మొదలైతే ఈ భారతదేశం కూడా విచ్ఛిన్నం అవుతుంది. ఇది స్ట్రాటజీ స్ట్రాటజీ వాళ్ళు. అందుకని హిందువుల మీద అక్కడ టార్గెట్, హిందువులు కొట్టడం, హిందువుల దేవాలయాలు పగలగొట్టడం. సో ఇక్కడ మనవాళ్ళు, ఇక్కడ భారతదేశంలో ఉన్న హిందువులు రెచ్చిపోవాలి, ఆవేశం రావాలి.
అదే
ఆవేశం వచ్చి వీళ్ళు వెళ్ళిపోయి ముస్లిమ్స్ మీద దాడి చేయాలి. దాడి చేస్తే మత ఘర్షణలు పెద్ద అల్లకల్లోలం అయిపోద్ది. యుఎన్ఏకి తీసుకెళ్ళిపోయి యుఎన్ఏకి తీసుకెళ్ళిపోయి మత ఘర్షణలు జరిగిపోతుంది, ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. ఈ Rahul Gandhi లాంటి వాళ్ళు వెళ్ళిపోయి అమెరికా లాంటి వాళ్ళని బతిమాలటం, మాకు మా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని ఎవడో బుద్ధి జ్ఞానం ఉన్నవాడు మాట్లాడతాడు. అట్లా ఒక విదేశీ గడ్డకి వెళ్ళి విదేశాన్ని మా దేశం ఇంటర్వ్యూలో ఇంటర్ఫేర్, అమెరికా దేశం విషయంలో మన ఇంటర్ఫేర్ అయితే అంగీకరిస్తుందా అమెరికా? ఒక ఒక అడుగు ఒక ఇంచు మనం వెళ్ళినా కూడా అడుగు బుద్ధి ఉండాలి. ఇతను వెళ్ళి అలా అడుగుతాడు అంటే ఇతను భారతీయుడు కాదు, భారతీయుడు కాదు, హిందువు కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, అంతా మొత్తం కలిసి కలప కలగొలుపు కాప కుటుంబం అంతా. వాడు గాంధీ కాదు, గాంధీ కూడా దొంగ కాదు, గాంధీకి కుటుంబానికి వీళ్ళకి సంబంధం లేదు. సో కనుక అలాంటి వాళ్ళు మాట్లాడి అందరూ అప్రమత్తంగా ఉండాలి. మనం అక్కడ ఎందుకు మొదలైంది, మొదలైన బేస్ ఏంటి, ఎందుకు జరుగుతుంది, ఎందుకు హిందువులను కొట్టారు, ఎన్నిటి కారణాలు ఉన్నాయి. ఉన్న కారణాలు లేకుండా బ్లైండ్గా జరగట్లా. అక్కడ ఎందుకు చనిపి చంపేసేసి ఈ చెట్లకి వీటికి ఎలాడదీస్తున్నారంటే తాలిబాన్ సిద్ధాంతం అది, తాలిబాన్ విధానం అది. తాలిబాన్ విధానం ఇక్కడ స్టూడెంట్స్ ఎందుకు చేస్తున్నారు? స్టూడెంట్స్ ఆ పని చేస్తారా? ఇవన్నీ మనం మనం ఆలోచించుకోవాల్సిన విషయం, ప్రజలందరూ ఆలోచించుకోవాలి. సో ఇక్కడ జరుగుతున్నది అక్కడ వేరే అమెరికా యొక్క హస్తం, విదేశీ హస్తంతో ఇంకా తాలిబాన్ గ్రూపులు, టెర్రరిస్టు ముస్లిం ఇస్లామిక్ టెర్రరిస్ట్ గ్రూపులు కలిసిపోయి అక్కడ వా అమెరికాతో చేతులు కలిపి వాళ్ళు చేస్తున్నారు. చేసి దాన్ని India కి పంపించాలి. ఆ ఉద్ ఆ గొడవ దాన్ని రగిలి రగిలి చిలికి చిలికి వానలాగా అక్కడ మొదలెడితే, హిందువులను అక్కడ కొట్టడం మొదలెడితే, తన గుడులు గోపురాలు త పగలగొట్టడం మొదలెడితే ఇక్కడ హిందువులు రెచ్చిపోతారు. రెచ్చిపోయి ఇక్కడ మొదలెడతారు. ఆ మొదలెడితే అప్పుడు ఇక మొత్తం హిందువులు ముస్లిమ్స్ కొట్టుకుంటారు. మళ్ళీ స్వాతంత్ర పోరాటం నాడు జరిగినట్లు గొడవలు గొడవలు జరుగుతూ ఉంటే అప్పుడు మళ్ళీ దేశాన్ని ఎవరో అమెరికాలో వాళ్ళు ఇక్కడ చచ్చిపోయింది, భారతదేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అని ఏదో కూతలు కూసి ఈ గవర్నమెంట్ను కూడా దింపాలి.
పరిస్థితి
అది వాళ్ళకి వాళ్ళకి సానుకూలమైన గవర్నమెంట్ రావాలి.
వాళ్ళని
వాళ్ళకి సానుకూలమైన గవర్నమెంట్ అంటే ఎవరు? Rahul Gandhi లాంటి ఆ గవర్నమెంట్ రావాలి. ఆ గవర్నమెంట్ తెప్పించాలి. ఈ ఈ గవర్నమెంట్ తెప్పించి ఇది జరుగుతున్న కుట్ర.
ఓకే
కనుక ఈ కుట్రకి ఇక రాజకీయాలు అనే పాయింట్ కాకుండా ఇలాంటి కుట్రకి మనం దూరంగా, ఈ కుట్రకి మనం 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 దూరంగా ఉండాలి.
తీసుకు
ఈ కుట్రను మనం అప్రమత్తంగా ఎదుర్కోవాలి. ఈ అవకాశం ఇవ్వకూడదు అనేది ప్రజలందరూ గుర్తించాలి.
ఇదండి, చూశారు కదా Tripuraneni Chittibabu గారు ఈ యొక్క ప్రధానమైన అంశాల మీద ఎంత అద్భుతమైన విశ్లేషణ చేశారో. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ATV News ఛానల్ని మీరు తప్పకుండా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.